ఓం నమో నారాయణాయ అండి. మనం ఆ స్వామివారి శ్రీచరణాల గురించి తెలుసుకుంటున్నాం కదా. రామాచారి ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో బ్రహ్మోత్సవాలు చేయటానికి సన్నద్ధమవుతున్నాడు. మొదటి రోజున అంకురార్పణ కార్యక్రమం జరిగింది. ఆయన ఎంతో సంతోషించి ఇంటికి వెళ్ళి పడుకునేసరికి కలలో స్వామివారు శ్రీమన్నారాయణులు కనిపించి ఏం చెప్తున్నారో ఇప్పుడు తెలుసుకుందామా? అప్పుడు శ్రీమన్నారాయణ రామాచారితో ఇలా అన్నారు. రామాచారి, నా ప్రియభక్తుడైన నీవంటే నాకెంతో ఇష్టం. నీ భక్తి నాకెంతో సంతోషం కలిగింది. వేరే ఎటువంటి ఆలోచనలు లేకుండా సర్వకాల సర్వావస్థల యందు నన్నే తలుస్తున్న నీవంటే నాకెంతో ఆప్యాయత. నీవు నాకు అత్యంత ప్రియభక్తుడవు. ఈ బ్రహ్మోత్సవములు పూర్తి కాగానే నీవు సతీ సమేతంగా తిరుమల యాత్ర సంకల్పింపవలసింది. నా అనుగ్రహం చేత వెంకటాద్రిపై నీకు నా దివ్య పాద దర్శనం లభింపగలదు. కొండనెక్కుతున్నప్పుడు సప్త ఋషులు నీకు అనేక రూపములలో దర్శనమిస్తూ నా లీలలను వివరంగా చెప్తారు. అన్నిటినీ శ్రద్ధగా ఆలకించి తిరుమల చేరి ఆనంద నిలయంలో నన్ను దర్శించవలసింది. అప్పుడు నేను నీకు నా దివ్య దర్శనం భాగ్యాన్ని కలుగజేస్తాను అని చెప్పి అంతర్ధానమయ్యారు. మెలకువ వచ్చిన రామాచారికి ఆనందానికి అంతులేదు. వెంటనే భార్య సుమతిని లేపి కలలో జరిగిన విషయాలు చెప్పారు. సుమతి ఎంతగానో ఆనందించింది. శ్రీమన్నారాయణుల వారు తమనెంతో అనుగ్రహించినందుకు ఆ స్వామికి ఎన్నో విధాల స్తుతించింది. ఆ తరువాత కొన్ని రోజులకు రామాచారి సతి సుమతి దంపతులిద్దరూ కలిసి తిరుమల యాత్ర సంకల్పించి ఒక శుభముహూర్తాన్న శ్రీనివాసుని దర్శనార్థమై బయలుదేరారు. కొన్ని రోజుల ప్రయాణం తరువాత అలిపిరి చేరుకున్నారు. వెంకటాద్రి దర్శనంచే వీరిరువురి శరీరాలు ఎంతో ఆనందంతో ఉప్పొంగాయి. ఉదయం సూర్యుని కాంతులతో ఆ కొండంతా దివ్యంగా మెరిసిపోతోంది. సాక్షాత్తు బంగారుమయమై కనిపిస్తున్న ఆ కొండ తేజస్సు అది సామాన్య పర్వతము కాదని చెప్పుతున్నది. సాక్షాత్తు ఆదిశేషుడే వెంకటాద్రిగా రూపం సంతరించుకున్న అద్భుత పర్వత శ్రేణి ఈ తిరుమల కొండ. వెంకటాద్రిపై ఉన్న శ్రీ వెంకటేశ్వరుడు అమృతమూర్తి. వైకుంఠంలోని కోటి సూర్య ప్రకాశవంతమైన దివ్య తేజస్సు భువికి దిగి వచ్చి ఈ వెంకటాద్రిపై ఆనంద నిలయంలో కొలువుండటం చేత ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో బ్రహ్మాది దేవతలందరూ వచ్చి స్వామిని విధిగా దర్శిస్తారు. ఆ స్వామిని ఒక్కసారి దర్శిస్తే చాలు, జన్మ ధన్యమవుతుంది. ఆ స్వామి భక్తవత్సలుడు, ఆశ్రిత పక్షపాతి, భక్తాధీనుడు ఈ శ్రీనివాసుడు. భక్తులంటే వల్లమాలని ప్రేమ. ఎంత దూరం నుండి పిలిచినా వెంటనే పలికే అమృతమూర్తి, కొండంత అండ ఈ కొండలరాయుడు. శ్రీనివాసుడు అంతటి కరుణామూర్తి. శ్రీనివాసుడు తిరుమలేశుడు. గోవిందనామ స్మరణతో కొండనెక్కుతున్న భక్తులతో కలిసి రామాచారి దంపతులిద్దరూ నడవసాగారు. ఒక్కసారి మనసులో ఆ శ్రీమన్నారాయణ వారికి, ఆదిశేషునికి నమస్కరించి కొండనెక్కడం ప్రారంభించారు. ఆహా, ఎంత రమణీయంగా ఉన్నది ఈ ప్రకృతి! ఈ విశ్వంలో ఎక్కడా ఇంతటి దివ్యానుభూతులు కలుగవే అని తలుస్తూ గోవిందనామ స్మరణతో భక్తులందరూ కొండనెక్కసాగారు. అక్కడక్కడ చక్కటి సెలయేళ్ళు, చెట్లపై రకరకాల పక్షులు కూతలు, రంగురంగుల పూల మొక్కలు, రకరకాల మధుర ఫలాలు చెట్లు. ఆహా, సాక్షాత్తు ఆ వైకుంఠనాథుడే శ్రీనివాసుడిగా కొలువున్న ఈ అద్భుత పర్వతంపై ప్రతిదీ విశేషమే కదా. ఆ శ్రీనివాసుని దివ్య లీలలను తలుస్తూ కొండనెక్కుతున్న ఆ దంపతులకు కొంత దూరం నడవగానే మరికొంతమంది భక్తులు కలిశారు. నడిచేటప్పటికి వారితో ఒక వృద్ధ భక్తుడు కూడా కలిశాడు. వయస్సులో వృద్ధాప్యంతో ఉన్నట్లు కనిపిస్తున్నప్పటికీ అతడు ఎంతో తేజస్సుతో మెరసిపోతున్నాడు. కొంత దూరం నడిచిన తరువాత అందరూ ఒక రాతి బండ దగ్గర కూర్చున్నారు. అప్పుడు ఆ వృద్ధుడు మిగిలిన భక్తులతో ఇలా చెప్పసాగాడు. ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఏం చెప్పాడో మనం వచ్చే భాగంలో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.